సంగంలోని స్థానిక సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి మహోత్సవంలో భాగంగా అశ్వత్థ నారాయణస్వామి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని భాగంగా రాగి చెట్టు, వేప చెట్టును విశేషంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రాగి చెట్టు, వేప చెట్టుకు వైభవంగా కళ్యాణాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తరించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రతి ఒక్కరూ కూడా నమస్కారం చేస్తూ పలకండమ్మా. కేశవాయ నమః, నారాయణాయ నమః, వామనాయ నమః.
ప్లేట్లు ఆపేయాలి, ప్లేట్లు ఆపేస్తే నీకు నిదానంగా.